హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కదా. పూజ కోసం అయితే నేనైతే పూజ గదిలోకి వచ్చేసాను. రెడీ అయిపోయి ఇంకా పూజ మందిరం క్లీన్ చేసేసుకుని పూజ చేసేసుకోవడమే. తర్వాత మీకైతే నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. అదిగో నా పూజ మందిరం. ఓకేనా? బాయ్ మరి.
బాయ్ మరి. ఇది సోమవారం రోజు vlog అన్నమాట అండి. ఇదిగోండి పూజ కోసం అయితే పువ్వులన్నీ కోసి తెచ్చుకున్నాను, అవే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. పూజ అయితే మొదలు పెట్టేసుకుంటున్నాను.
లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయించ వరదాం వందే శివం శంకరం. ఓం నమః శివాయ.
ముందుగా గురువుగారు చెప్పిన దేవీ దశనామ స్తోత్రాన్ని అయితే పారాయణం చేసుకుని తర్వాత శివయ్యకి పూజ చేసుకుని ముందుగా ఫస్ట్ గణేశుడికి చేసేసుకున్నానండి.
హర హర మహాదేవ శంభో శంకర.
తర్వాత శివయ్యకి పూజ చేసుకుని మొత్తానికైతే ఇలా ఉంది నా పూజా మందిరం, చూస్తున్నారు కదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం నమః శివాయ. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. ఓం శ్రీరామచంద్రమూర్తయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఓం శ్రీ శరవణభవ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం శ్రీ శరవణభవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హర హర మహాదేవ శంభో శంకర. బోళా శంకర భగవానికి జై.
ఏదో మొత్తానికైతే వచ్చిరాని మంత్రాలతో అలా పూజ అయితే ముగించేసుకున్నానండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఇదిగోండి కర్పూర నీరాజనాన్ని కూడా సమర్పించేసుకుంటున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఇక్కడ ట్విస్ట్ జరిగిందండి. ముందు గంట కనిపించలేదు, చెంబు మీద వాగించాను గరిటె పెట్టి, తర్వాత గంట కనిపించింది అన్నమాట.
మీరు కూడా కర్పూర నీరాజనాన్ని అయితే తీసుకోండమ్మా. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. మొత్తానికైతే పూజ మందిరం అయితే ఇలా ఉన్నదండి. అమ్మవారు అయితే చక్కగా అలా ఆసీనులై కూర్చొని ఉన్నారు. ఇదన్నమాట అండి నా పూజా మందిరం, నా దీపాలంకరణ ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే ముందు తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి. తర్వాత ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
గల్లు గల్లున పాద గజ్జాలందెలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే సిగలోన గంగను ధరించియున్నట్టి జగములేలు సాంబ శివుని సన్నిధికే కలికి ఎక్కడికే శివుని సన్నిధికే.
ఓం నమ శివాయ. తర్వాత బ్రేక్ఫాస్ట్. ఈరోజు సోమవారం రోజు ఉదయం కొంచెం బాగాలేదండి నాకు. ఎందుకంటే ఆదివారం నైటు కళ్ళు పోట్లు వచ్చినాయి అన్నమాట అండి. దాని చేత పెద్దాడైతే వెళ్ళి పాపం డ్రాప్స్ అయితే తీసుకొచ్చి వేశాడు. ఆ రోజు ఆదివారం అంతా మేము ఫంక్షన్కి వెళ్ళడం, వచ్చిన తర్వాత కొన్ని రీల్స్ చేసుకోవడం, ఆ తర్వాత లైవ్లో టూ అవర్స్ కూర్చోవడం, ఇలా ఒక ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా ఫోన్ వాడేశానండి. దానివల్లనో ఏంటో తెలీదు కళ్ళు పోట్లు వచ్చేసినాయి నాకు. అందుకనే సోమవారం రోజు కొంచెం డల్గా ఉన్నాను. అందుకనేసి ఇంకా నువ్వు టిఫిన్ అది ఏం చేయలేవులే అని చెప్పేసి మా బాబుజీ గారు అయితే టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చేసారు. పూజ అయితే ఇంకా నాకు ఇష్టం కాబట్టి పూజకైతే మాత్రం రెడీ అయిపోయానులేండి. మార్నింగ్ మార్నింగే లేచి పూజ అయితే చేసేసుకున్నాను. అదిగోండి టిఫిన్ అయితే చేసేస్తున్నాం బాబ్జీ గారు నేను కలిసి అన్నమాట. రెండు బజ్జీలు, రెండు ఇడ్లీలు, <laughs> అంటే రెండు క్యాప్సూల్స్, రెండు ట్యాబ్లెట్లునండి మా భాషలో అయితే. అది కర్రీ కూడా ఏం చేస్తావు, ఏదో ఒకటి సింపుల్గా చేయని చెప్పారు. నిజానికైతే నేను కర్రీ కూడా నేను ప్రిపేర్ చేయలేదండి, అసలు కుకింగ్ జోలికి వెళ్ళలేదు. అంటే కళ్ళు పోట్లు వస్తున్నాయండి నాకు. టిఫిన్ అయిపోయిన తర్వాత కూడా ఆయన బయటకు వెళ్ళారు. రెండు కళ్ళలోనే డ్రాప్స్ వేసేసుకుని నేను పడుకున్నాను అనమాట. ఈరోజు కుకింగ్ అయితే పాపం మా ప్రవీణే చేశాడు. ఏదో బెండకాయ ఫ్రై చేశాడు, రైస్ చేశాడు. <laughs> కుకింగ్ అంతా వాడిదే. నిన్న లైవ్లో కూడా ఆల్రెడీ చెప్పాడు. చేస్తారండి మా పిల్లలు. వాళ్ళు ఫ్రీ ఉంటే మాత్రం నాకు హెల్త్ బాగాలేదంటే అమ్మ మేము చూసుకుంటాంలే, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటారు. ఆ విధంగా అయితే నేను లక్కీ అండి నిజం చెప్పాలంటే. ప్రతి దాంట్లోనే అప్స్ డౌన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లోనే నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది. అలాగే మనం పాజిటివ్గా తీసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా. ఇవి పిల్లలు అయితే బుద్ధి విషయంలో అయితే చాలా పాజిటివ్ అండి, చాలా మంచిగానే ఉంటారు. కాకపోతే ఎడ్యుకేషన్స్ కొంచెం తక్కువ, చదువులు తక్కువ మీద పెద్దగా పెద్ద పెద్ద జాబులు చేయలేకపోతున్నారు అంతే. అంతే తప్ప పెద్ద ఇదేమీ కాదండి.
మొత్తానికైతే ఇదిగో ఇక్కడ అసలు న్యాచురల్‌గా వాయిస్ ఉంచుదామని నాకెంతో అనిపిస్తుంది. కానీ మా బాబ్జీ గారు టీవీ వాల్యూమ్ పెట్టేస్తారు. టీవీ న్యూస్ పెట్టేస్తారు. ఆ టీవీ ఇందులో రాకూడదు, కాపీరైట్ వస్తదంటారని నేను వాల్యూమ్ అదే వాయిస్ అయితే తీసేయడం జరుగుతది ఇక్కడ. లేదంటే నాకు ఇలా న్యాచురల్‌గా ఉంచాలని ఉంటది. అసలు ఏం మాట్లాడుకుంటున్నారని అనుకుంటారు కదా మీరు. ఏముంటదండి, టిఫిన్ అవుతుంది కదా! మధ్యాహ్నం ఏంచుకో ఏం కూర చేస్తావు అంటారు. ఏదో నేను ఆయన ఏదో చెప్తారు. అది నాకు పడదండో ఏదో, మన హెల్త్ బాలేదు కదా! దాని గురించి నేను చెప్తాను.
తల అలా
సర్లే అయితే ఏది బావుంటే అదే చెయ్యంటారు. ఇదొచ్చేసి ఈవినింగ్ స్నాక్ అన్నమాట అండి.
కొంచెం వేసి చూడు కానీ నూనె కాగిందా లేదా తెలుస్తుంది.
<chuckles> పడుకున్నాం మేము మధ్యాహ్నం లంచ్ చేసేసి.
చేతిలో ఉన్నది అది
సడెన్‌గా మా ప్రవీణ్‌కి ఏమనిపించిందో వాడు ఒక రీల్‌లో చూసాడంట పకోడీలు.
చూడలే, ఏమి చూడలే.
వెంటనే నా దగ్గరకొచ్చి నా చెవి దగ్గరకొచ్చి, అమ్మా శనగపిండి తీసుకురానా పకోడీలు వేసుకుందాం అన్నాడు.
చిన్న చిన్నగా అయ్యి పెద్ద అయ్యి తినబుద్ది.
అయితే వాడికి తినాలని ఉంది కావచ్చు అనేసి తే అయితే నేను చెప్పాను.
అలా రఫ్ రఫ్గా వచ్చేలాగా వేయాలి, ఉండల్లాగా కాదు.
అదిగోండి తెచ్చాడు.
ఇలా కొంచెం తీసుకుని ఇలా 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 అని
పకోడీలు కూడా వాడే వేస్తున్నాడు. <laughs> నేను మొత్తానికి నా ఆనియన్స్ కట్ చేశాక మళ్ళీ పిలిచాడండి నన్ను పడుకున్నదాన్ని.
ఏమవుతుంది, చేతిలో పెడతావు, ఖాళీ కాదు కదా.
సరే అని వెళ్ళాను.
నూనెలో కల్లా పెట్టేసుకో చెయ్యి అంతే.
ఇంకెలాగూ ఆనియన్స్ కట్ చేసావు కదా నువ్వే వేసేయంటే వాడే వేస్తున్నాడు అనమాట. అయితే అంటున్నాడు, సరేలే నేర్చుకుంటే సెంటర్‌లో బజ్జీలు కొట్టాను అదే పకోడీలు కొట్టైనా పెట్టుకుంటాను అనేసి అంటున్నాడు.
సెంటర్లో బండి నడుపుతావు, సెంటర్లో బండి పెట్టుకుంటావా?
<laughs> అలాగే మాట్లాడుకుంటామండి మేము. అవునా అనేసి నేను అన్నాను. వాళ్ళ ఆవిడంట ఉల్లిపాయలు కోసిస్తుందంట, వీడంట పకోడీలు బండి బండి పెట్టుకుంటాడంట సెంటర్‌లో.
ముక్కలు కోసుకుంటా. అదే ఉద్యోగం చేస్తావే, నువ్వు ఇంటికాడ వంట చేస్తావా?
<laughs> <chuckles> హ్మ్. మాక్సిమం పకోడీ తిని చాలా రోజులైపోయిందనే చెప్పాలండి నిజానికైతే. శనగపిండి మా బాబ్జీ గారికి పడదండి అసల. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చేస్తది. దానివల్ల ఏమంటారంటే ఎప్పుడైనా ఇలా సరదాగా నాకు అనిపిస్తది తినాలని. పకోడీలు వేసుకుందామా బుజ్జి అంటే, ఎందుకు మీకు తినాలనిపిస్తే మీరు వేసుకోండి అంటారు.
మైహోనా చెయ్యి ఊడ్చుకో.
ఆయన తినకుండా మాకెలా తినాలనిపిస్తుంది చెప్పండి.
దానికి దాని గుర్తు బాగా పక్క కొడుతుంది.
ఇంకా కాఫీ పెట్టేయంటారు. కాఫీ పెట్టేసుకుని చెరో సుక్క తాగేస్తాం అనమాట. అంచేత పకోడీలు వేసుకునేది తక్కువనే చెప్పాలి.
డాడ్ వస్తున్నారు,
కానీ ఈ పకోడీలకి చాలా చరిత్ర ఉంది కదండీ.
మీకోసం పకోడీలు రెడీ చేస్తున్నామండి. మీకు బాగా శనగపిండి పడుతుంది కదా.
అదిగో ఆయన కూడా పడుకుని లేచొచ్చారు.
ఆ పొట్ట ఏంటి?
<laughs> నిద్ర బద్ధకంతో ఉన్నారు.
అయ్యి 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 వీడియో చేస్తుంటే పొట్టలు అయిపోతాడు ఏంట్రా?
చక్కగా పడుకుని లేచి వచ్చేసరికి చక్కగా ప్లేట్లో పకోడీలు పెట్టిస్తే ఎంత బాగుంటుందో కదా అని.
ఈసారి ఏం కావాలి? చట్రం కావాలి. అదే దిష్టి
ఎలాగన్నా బాగా నిద్రపోయి లేచినప్పుడు ఏ గడ్డున్నా తినేయాలనిపిస్తుందండి.
ఏం లేదు.
అలాంటిది వేడి వేడి పకోడీలు ప్లేట్ పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. <laughs>
ఎక్స్ట్రా వేసేటప్పుడు ఏంటంటే టిప్పు, ఇది తీసిన తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చి అప్పుడు వేసుకోవాలి.
ఇదివరకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండేవేంటండి. ఏది కావాలంటే అది తినేసేవాళ్ళం, ఏది కావాలంటే అది చేసేసేవాళ్ళం అన్నట్టు ఉండేది.
అలా అయితే వెంటనే అయిపోతుంది.
నిజానికి అసలు ఇప్పుడు వచ్చిన గెస్ట్‌లో కనీసం ఒక అరగంట కూడా ఉండట్లేదు కానియండి.
కాలిపోయిందంట.
గెస్ట్ వచ్చారంటే పకోడీ కంపల్సరీ. మా చిన్నతనంలో గెస్ట్ వస్తే పకోడీ కంపల్సరీ.
అదే అది చేస్తాను.
ఒక టూ త్రీ అవర్స్ ఉండేవాళ్ళైతే అక్కడ గెస్ట్‌ని చూసి ఇక్కడ పప్పు నానబోసేవారండి మా అమ్మగారు.
మరి మేము ఒక చేత్తో కదా అన్నీ చేస్తాం. తినే ఒకరు వేయడానికి ఒకరు ఉంటారు మాకు.
పప్పు నీళ్ళల్లో వేసేసేవారు ముందు లోపలికెళ్ళి.
అది రికార్డింగ్ అది పెడితే సరిగ్గా.
ఏంటి వాళ్ళు వస్తుంటే ఈవిడ లోపలికి వెళ్ళిపోతుంది అనుకున్నాను నాకు తెలియక. అమ్మ ముందు ఏం చేసేదంటే నీళ్ళల్లో పప్పు వేసేసేది, పెసరపప్పు. పెసరపప్పు గారెలు కానీ పునుగులు కానీ చేసి పెట్టడానికి.
ఇది వరకు రోజుల్లో అయితే వాన వచ్చిందంటే పకోడీలు బజ్జీలు వండుకు తినేవారు.
అప్పుడు అలా ఉండేవండి చుట్టరికాలు. ఇప్పుడు అలా ఎవరూ ఉండటం లేదు.
ఇప్పుడు ఎవరికి పడుతున్నాయి అందరికీ గ్యాస్లే.
కనీసం టీ పెట్టేదాకా కూడా ఆగట్లేదు. కూల్ డ్రింక్ అయితే గ్లాసులో వేసి ఇచ్చేస్తే తొక్కు పచ్చడి కొంచెం ఆడేయకూడదు, కొంచెం మంచిగా
ఇప్పుడు కవర్ పోద్దేమో ఆ అది కూడా ఇదివరకైతే కూల్ డ్రింక్ కూడా ఇష్టంగా తాగేసేవారండి ఎవరైనా ఇస్తే. అది కూడా తాగట్లేదు, ఎందుకంటే షుగర్ ప్లా ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటుంది కదా.
చిన్న ఏమన్నాను బాగా చిన్నగా వేసావు.
మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయిపోతుంది కదా షుగరు, అందుచేత.
సర్లే, నాకు ఇలాగే ఇష్టం గుండ గుండగా ఉంటే.
అదే పకోడీలు అయితే వేగిపోతున్నాయి. ఇలా చిన్న చిన్నగా ఉంటేనే నాకు ఇష్టం అండి. పలుకులు పలుకులు కానీ పెద్దగా ఉంటే నాకు ఇష్టం ఉండదు. కానీ ఈ ఫస్ట్ ప్లేట్ మాత్రం మా బాబ్జీ గారికి వెళ్ళిపోయింది.
వేసే కొంచెం పెద్ద సైజు అట్లా కాకుండా
చూడండి సరే కొంచెం పెద్దగా వెయ్యి అన్నాను.
అంటే చెయ్యాలని నలుపుకుంటే అవి బాగా వస్తాయి.
ఈ పెద్దగా వేసినయేమో మా ప్రవీణ్కి వెళ్ళిపోయింది ఈ ప్లేటు. లాస్ట్నేమో కొంచెం మిగిలినాయి నాకు. మొత్తం వాళ్ళిద్దరు ప్లేట్లు వాళ్ళు తినేయలేదులేండి. లాస్ట్ ఆ చిన్న చిన్నగా ఉన్నాయన్నీ నాకే ఉంచేసారు, అమ్మకి ఇష్టం కదా అని చెప్పేసి. ఊరికే జోక్గా చెప్తున్నాను మీకు. పకోడీలకి అంత కథ ఉంది కదండి. అంతే కదండి, ఎవరైనా మా గెస్ట్లు వచ్చినప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా మామయ్య మా ఇంటికి రా, బావ మా ఇంటికి రా అని పిలిచామనుకోండి, వాళ్ళు అనేవారు పకోడీలు ఎత్తారా, కోడిని కొత్తారా అని చెప్పేవారు.
జోములు వాళ్ళకి దవడలు అందరు.
పట్టుకెళ్ళిపోండి పట్టుకెళ్ళిపోండి, మీ వాటా అయిపోయింది ఇంకా.
విన్నారా? మీ వాటా అయిపోయింది ఇంక వెళ్ళండి అని చెప్తున్నా. ఇదనమాట అండి లాస్ట్లో ఇదే మిగిలినవి నాకు. అలాగే అనేవారండి. పకోడీలు వేస్తానంటే చెప్పండి వస్తాం, కోడిని కోస్తానంటే చెప్పండి మీ ఇంటికి వస్తాం అని చెప్పేవారు అనమాట. అంత ఇష్టంగా తినేవారండి అప్పట్లో పకోడీలు. నిజం చెప్పాలంటే ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చేసిన తర్వాత ఎప్పుడో అరుదుగా తింటున్నారంతే. పకోడీలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి అన్నమాట అండి. బాగా వచ్చినాయి. చెప్పాను కదా చాలా రోజులు అయిపోయిందని తిని తిని, అందుకే చాలా ఇష్టంగానే తిన్నాం. ఏం కాలేదులేండి బాబ్జీ గారికి కూడా ఈరోజు అయితే. అంటే గట్టి పకోడీ వేయించానండి, అందుకే ఆయిల్ లేకుండా, అంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుందని. అదే కొంచెం వాటర్ వేసి మెత్త బాగా పలుచగా కలిపేసామనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది. ఆయిల్ పీల్చేసిందంటే మనకు ఆటోమేటిక్గా తేడా వచ్చేస్తుంది. అందుకే పిండి చాలా గట్టిగా కలిపి వేయమన్నాను, అలా అయితే ఆయిల్ లాగదని చెప్పేసి. చెప్పాను కదండి పకోడీ అయితే చాలా టేస్ట్ ఉంది. I'm very happy. మా ప్రవీణ్ పకోడీలు వేసి పెట్టాడు చాలా రోజుల తర్వాత మాకు. చెప్పాను కదా పిల్లల విషయంలో అయితే మేము ఎప్పుడు హ్యాపీ అన్నమాట అండి. చాలా సంతోషం. నాకు ఆడపిల్ల లేదు అని అప్పుడప్పుడు అనిపిస్తుంది కానివ్వండి, పిల్లలైతే నిజంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళే ఇలాంటి పనులు చేస్తున్నారా ఈ రోజుల్లో అంటే చేయట్లేదండి. వాళ్ళు తిన్న కంచం కూడా కడుక్కోవట్లేదు ఈ రోజుల్లో. నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేస్తున్నాను, తినేస్తారు బయట పడేస్తారు. నాకు మగపిల్లలైనా కానండి బాగానే చేసి పెడతారులేండి. ఏముందండి, అమ్మ పడుకుని ఉంటే వాళ్ళకి ఏమీ అర్థం కాదు, ఏంటి మా అమ్మకి ఏమైంది అని చెప్పేసి. అంతే కదా, తెలుసుకుంటే అంతే కదా మరి. అదిగోండి గుమ్మం దగ్గరే కూర్చుని, బయట అయితే వర్షం పడుతుంది, అదిగో వర్షం పడుతుందండి బయట. ఆ గుమ్మం దగ్గర కూర్చుని తండ్రి కొడుకులు ఇద్దరు తింటున్నారనమాట. ఇది వచ్చి నైట్ టిఫిన్ అండి, సోమవారం రోజు నైట్ టిఫిన్. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసేసాను.
నైట్ కూర్చుని టిఫిన్ చేసేస్తున్నాను. లైవ్ టైం అయిపోతుంది అనుకుంటూ టిఫిన్ చేస్తున్నాను అన్నమాట. టిఫిన్ వచ్చి దోశలు వేసుకున్నాను అండి, ప్లెయిన్ దోశలు. వాళ్ళకైతే ఆనియన్స్ వేయాలండి, నాకైతే ఆనియన్స్ వేయకుండా ప్లెయిన్ దోశ చట్నీయే నాకు ఇష్టం అండి.
చాలా సాఫ్ట్గా ఉంది.
మా బాబుజీ గారికి అయితే ఆనియన్స్ ఎక్కువ వేసి ఉల్లి దోశ వేయాలి. అదంతా రెడీ చేసి అక్కడ పెట్టేసాను చట్నీ అదిని. మా ప్రవీణ్ వేసి పెట్టేసాడులేండి వాళ్ళ డాడీకి. వాళ్ళ డాడీకి వాడికి వాడేసుకున్నాడు. పెద్దోడు డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట.
లైవ్ టైం అయిపోతుంది
ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. సోమవారం రోజు వ్లాగ్ ఇది. ఈ రోజుకి ఇదేనండి వీడియో.
తినేసి లైవ్కి వెళ్దాం.
రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. వీడియో ఎలా ఉందండి, నచ్చిందా లేదా, ఏం నచ్చింది, నచ్చితే మా పకోడీలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నాకైతే కామెంట్ చేయండి. ముందుగా లైక్ అయితే ఇచ్చేయండి. లైక్స్ అస్సలు రావట్లేదండి, ప్లీజ్ అండి.
అందరూ లైవ్లోకి వచ్చారు అందరూ అమ్మాయి ఏం తిన్నారు, అమ్మాయి ఏం తిన్నారు
ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నారా వీడియో, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకోండి అమ్మా.
అందరూ
<laughs> ఎలా తినేస్తున్నారండి Ammaji గారు
తినేసారు.
అనుకుంటున్నారా?
మీరే తిన్నారా?
చెప్పాను కదండి లైవ్ టైం అయిపోతుందని. వెనకాల గడియారం కూడా చూడండి మీరు, సెవెన్ అయిపోతుంది. సెవెన్కి నా లైవ్ కదండి, అందుకని అన్నమాట. ఓకే అయితే మరి ఈరోజుకి ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్ అండి. చెప్పండి Ammaji గారు, మీరు కూడా బాయ్ చెప్పేస్తే. ఆవిడ తిండి చేసలు పడిపోయి బాయ్ చెప్పడం మర్చిపోయారండి, అందుకే నేనే చెప్పేస్తున్నా. బాయ్.